ఇంట్లో ఆరడుగుల అందగాన్ని గజగజ గజగజలాడించే మనము అరంగుళం బొద్దింకను చూస్తే మాత్రం వామ్మో! లబోదిబో అనుకుంటూ అర కిలోమీటర్ వరకు ఎనక్కి తిరగకుండా పరిగెడుతూనే ఉంటాం. ఏమంటారు? నిజమే, నాకు కూడా బొద్దింకలన్నా, అందులోను బల్లులన్నా మస్తంటే మస్తు భయమన్నట్టు. వాటిని చూస్తే చాలు నాకేదో కంపరంగా, వికారంగా అనిపిస్తది. ఇగ బల్లుల్నంటే మనం ఏం చేయలేమనుకోండి. ఎందుకంటే వాటిని చంపితే అసలే పాపం తలుగుతదంట. అందుకే వాటి జోలికి పోను గానీ, పాపం బొద్దింకలనైతే చంపినా గూడా ఎవరు అడిగేటోళ్ళు లేరు గదా! హిట్ తెచ్చినమా పట్ట పట్ట సంపేత్తా నేనైతే వాటిని కనిపిత్తే. కానీ బొద్దింకల వల్ల చాలా యూజెస్ ఉన్నాయంట అండి. వీలైతే మీరు కూడా ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. ఛీ! ఛీ! ఏందక్కా ఒక్కటి చూత్తేనే వాటిని చూస్తే అసహ్యంగా అనిపిస్తది. అట్లాంటిది ఇంట్లో పెంచుకోమంటున్నావేంది? నీకేమన్నా పిచ్చిగాని పట్టిందా అనుకుంటున్నారా? నిజంగానేనండి. నాకు కూడా తెలీదనమాట. ఈ మధ్య తెలిసింది బొద్దింకల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే నాకు తెలిసాయనమాట. అవి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది విన్న తర్వాత మీరు కూడా మాక్సిమం ఎవరు కూడా అంటే కనిపిస్తే కనీసం వాటిని బయటకెళ్ళగొట్టండి గానీ చంపకుండా ఉండడానికి ట్రై చేయండి. అసలేంటంటే మనకి ఈ బొద్దింకలంట నైట్రోజన్‌ని రీసైకిల్ చేస్తూ అటవీ ప్రాంతాల్లో ఉన్న కుళ్ళిన పదార్థాలను శుభ్రం చేస్తూ నేల సారవంతానికి ఉపయోగపడతాయంట అండి ఇవి. అండ్ ఇంకో ఇంకో విషయం ఏంటి అంటే ఈ బొద్దింకలు సహజంగానే ఒక బ్లాటా బాక్టీరియంను కలిగి ఉంటాయంట. ఈ బాక్టీరియా వల్ల యూజెస్ ఏంటి అంటే వ్యర్థ పదార్థాల్లో ఉన్న నైట్రోజన్‌ని రీసైకిల్ చేసి మొక్కలకు కావాల్సిన పోషకాలనైతే అందిస్తుందంట. అయితే బొద్దింకల అడవుల్లో కూడా ఒక మన ఇంట్లోనే కాదు, బొద్దింకల అడవుల్లో కూడా చాలా ఉంటాయంట అండి. బొద్దింకల అడవుల్లో ఏం తింటాయి మరి? పడిపోయిన చెట్లని, కుళ్ళిన మొక్కల్ని తింటూ ఉంటాయంట. సో, ఇంగ బొద్దింకల అదృశ్యమైతే మనకి ఏంటి అంటే కుళ్ళిపోయే ప్రక్రియ నెమ్మదిస్తుంది కదా! సో, అవన్నీ అడవుల్లో మొత్తం పేరుకుపోతుంది. నేల సారవంతం అనేది తగ్గిపోతుంది. చెట్లు కూడా బలహీనంగా మారిపోతాయి. మొత్తం అటవీ వ్యవస్థకే నష్టం కలుగుతుంది. బొద్దింకలు లేకపోతే చూసారా ఎంత నష్టం కలుగుతుందో? అందుకని అండ్ బొద్దింకల మీద ఆధారపడే మిగతా జంతువులుంటాయి కదండీ! అదే దీన్ని ఆహారంగా తీసుకునే మిగతా జంతువులు కూడా ఏంటి అంటే వాటి జాతి కూడా అంతరించిపోయే ప్రమాదం ఉందనమాట. అందుకనే మాక్సిమం వీలైతే బొద్దింకలు చంపకుండా ఉండడానికి ట్రై చేయండి. అండ్ చూస్తున్నారు కదా! ఇంకా నా వంట విషయానికొస్తే నేను ఇవాళ పాలకూర పప్పు అయితే చేస్తున్నాననమాట. ఏంటక్కా సడెన్‌గా గెటప్ చేంజ్ చేసినావు వీడియోలో అనుకుంటున్నారా? ఇప్పుడు నేనైతే క్యాంటీన్‌కయితే వెళ్తున్నాననమాట. చిన్న చిన్న సామాన్లయితే అయిపోయినాయి. లైజాల్, డెటాల్, సోప్స్ చిన్న చిన్న వస్తువులైతే అయిపోయినాయి. ఇంగ అవి తీసుకొద్దామని. ఆల్రెడీ టైమ్ వచ్చేసి 12 అవుతుంది. 1కి పిల్లలొచ్చేస్తారు. అందుకే ఆ 1 అవర్ లోపు నేను చకచకా షాపింగ్ చేసేసుకొని రావాలనమాట. ఇంతకీ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఇప్పుడిప్పుడే ఎవ్వరైనా నా ఛానెల్‌ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. సరే, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇవాల్టి వీడియో అయితే.